నమస్తే, TRTRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లను ప్రధాన వార్తలు ఒకసారి మనం చూసుకుందాం. అందులో భాగంగా స్థానిక ఎలక్షన్ను నిలిపివేస్తూ హైకోర్టు మధ్య ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అదేంటంటే ఏదైతే ప్రభుత్వం ఇచ్చిందో 9వ జీవో ప్రకారంగా 67% రిజర్వేషన్కు పోతా ఉన్నారు కాబట్టి దాన్ని లోబడే పనిచేయాలని చెప్పేసి వేరే వాళ్ళు కోర్టులో కేసు వేసారు. దానికి సంబంధించినటువంటిది స్టే అయితే వచ్చింది. అయితే నిన్న అర్ధరాత్రి ఒక ఉత్తర్వులు జారీ చేసింది. ఏంటంటే 50% లోబడి ఎన్నికలకు పోవచ్చు అని చెప్పేసి హైకోర్టు మాత్రము నేను ఒక ఆర్డినెన్స్ జారీ చేసింది. అంటే ఆల్రెడీ ఎస్సీలకేమో 15%, ఎస్టీలకేమో 10%, మిగతా వాళ్ళకు 25% వాళ్ళకి మొత్తం మీద 50%కు లోబడి మాత్రం మీరు ఎలక్షన్కు పోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం ఆల్రెడీ ఒకటి నిబంధన పెట్టింది, ఒక జీవో తీసుకొచ్చింది. జీవో ప్రకారంగా 9, 41, 42 జీవో ప్రకారంగా వీళ్ళకు రిజర్వేషన్ పంచితే 67% రిజర్వేషన్లు అవుతాయి కాబట్టి దీనికి పోవడానికి లేదు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ప్రభుత్వం అయితే ఒక ఆలోచనలో పడ్డది. ఎందుకంటే సుప్రీంకోర్టుకు పోదాం, ఇక వేరే ఆప్షన్ లేదు, సుప్రీంకోర్టుకి పోయి మన విధానం ఏదో చెప్పాలని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు. వాస్తవానికి ఏంటంటే ఇన్ని రోజులు బీసీ సామాజిక వర్గాలంతా ఓట్లు వేయడానికే పరిమితమైనరు, ఓట్లే వేస్తారు. ఏదున్నా కూడా ఈ రిజర్వేషన్ ఫలాలు ఎక్కడైతే జనరల్ స్థానం వస్తుందో ఎక్కువ వీళ్ళ పరిధిలో వచ్చేసరికి 20% వీళ్ళకు పనిచేస్తూ ఉన్నది. 15% ఎస్సీ వాళ్ళు ఉంటే వాళ్ళు తీసుకుంటా వాళ్ళకి పోతా ఉన్నది. ఎస్టీల జనాభా ప్రకారంగా వాళ్ళకి 10% ప్రకారంగా వాళ్ళు తీసుకుంటా 20% వీళ్ళు తీసుకుంటా ఉన్నారు. మిగతా 50% జనరల్ కేటగిరీ కింద ఉంటా ఉన్నది. అంటే వాళ్ళు ఉన్నటువంటిది ఏమంటా ఉన్నారంటే 10% లోబడి వాళ్ళు ఉన్నారు, అయినప్పటికీ 50% రిజర్వేషన్లు వాళ్ళు పొందుతూ ఉన్నారు అని చెప్పేసి ఒక ఆలోచన ఉండే. ఎప్పుడైతే 42% జీవో ప్రభుత్వం ఇస్తాననే ఆలోచన వచ్చిన తర్వాత ఇక బీసీ సామాజిక వర్గాలందరికీ ఈ రాజ్యాధికారంలో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో అధికారం వస్తుందని ఆశించారు. కానీ వాళ్ళ ఆశలు అడియాశలై అది స్టే రూపంలో ఒక ఆర్డినెన్స్ రూపంలో ఆగిపోయింది. కాకపోతే ఇప్పుడు జనరల్గా ఈ స్థానాలకు పోతే ఓట్లేసే వాళ్ళందరేమో బీసీ సామాజిక వర్గాలు ఉంటాయి, అధికారం చెలాయించేది మాత్రం అగ్రవర్ణాలుగా ఉంటారని చెప్పేసి బీసీ సామాజిక వర్గాలన్నీ బాధపడతా ఉన్నాయి. ఎందుకంటే మనం ఇక్కడ ఊళ్ళలో కానీ ఎక్కడ కానీ జనరల్ స్థానం వచ్చిందంటే ఉన్నటువంటి ఓటర్స్ కానీ మిగతా వాళ్ళు కూడా ఏమంటారంటే అగ్రవర్ణాలకెళ్ళి చూస్తూ ఉంటారు. ఆయన పెడదామా, రెడ్డిని పెడదామా, గా వెలువని పెడదామా, గా కమ్మని పెడదామా, గా కాపుని పెడదామా అని ఆతృతలోనే ఉంటారు. ఎప్పుడైతే నిజంగా ఈ రిజర్వేషన్ ఫలాలు అనేవి వీళ్ళకి అందుతాయో అప్పుడు మాత్రం వీళ్ళు నిలబడడానికి స్థానం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగం కల్పించిన హక్కు వల్లనే ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఆ రిజర్వేషన్ ప్రకారంగా వాళ్ళు ఎంతో కొంత చట్టసభలకు పోగలుగుతూ ఉన్నారు. ఇవన్నీ జనరల్ స్థానాలు చేస్తే మాత్రం వీళ్ళు వీళ్ళ జీవితం మొత్తంలో కూడా ఆడికి పోవడానికి ఆస్కారం ఉండకపోయేది. అంటే బీసీ సామాజిక వర్గాల జనాభా ఎక్కువ ఉంటుంది, కానీ వీళ్ళ ప్రాతినిధ్యం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ విధంగానే వాళ్ళు మళ్ళీ ఇబ్బందులు పడే సందర్భంలో ఉంటుంది అని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. ఎందుకంటే 25% మంది వీళ్ళ రిజర్వేషన్ కోసం పోటీ చేస్తూ ఉంటారు. మరి మిగతా 50% మళ్ళా అగ్రవర్ణాలే వచ్చి వాళ్ళు సామాజిక వర్గాలు వచ్చి పోటీ చేస్తారు, వాళ్ళే గెలుస్తారు. ఎందుకంటే తెలుసు మనకు స్థానిక సంస్థల ఎలక్షన్లో ఏం జరుగుతుందో తెలుసు. వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే లక్షలలో ఖర్చు పెడతా ఉన్నారు, అందరికీ తెలుసు, బహిర్గతంగా చెప్పలేకపోవచ్చు. సర్పంచులు అయితే ఊళ్ళలో కూడా తలకాయలు పట్టుకుంటా ఉన్నారు, అయ్యో ఇన్ని పైసలు ఖర్చు పెడతానని చెప్పేసి తలకాయలు పట్టుకుంటా ఉన్నారు. అంటే ఇన్ని ఇన్ని డబ్బులను ఒక వరదలాగా పారించి వీళ్ళని మాత్రం ఓటర్ లాగానే ఉంచుతూ ఉన్నారు. కాకపోతే ఈ 42% రిజర్వేషన్లు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళకు న్యాయం జరుగుతుందని చెప్పేసి వీళ్ళందరూ కోరుకుంటా ఉన్నారు. అది కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీ మీద నిందలేసుకునే బదులు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ప్రజలపైన చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగా దీన్ని అతి తొందరగా దీనికి ఒక పరిష్కార మార్గం చూపాలి. ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇస్తే వాళ్ళకి క్రెడిట్ పోతుందేమో, లేకపోతే బీజేపీ పార్టీకి అనుకో వాళ్ళకి క్రెడిట్ పోతుందేమో, మరి మాకు ఓట్లు తగ్గుతాయేమో, ఇప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి రాకుండా చేయాలనేమో అని చెప్పేసి నాటకాలు ఆడే బదులు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజల పక్షాన అడగాలని చెప్పేసి ఆ బీసీ సామాజిక వర్గాలను గుర్తించాలని చెప్పేసి మేము TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాము. ఒకటి ఆలోచన చేసుకుంటే ఈ రోజు వరకు ముఖ్యమంత్రి స్థానం చూసుకుంటే ఏ రోజన్నా ఒక బీసీ నాయకుడు చేసిన సందర్భాలు ఉన్నాయా? ఎందుకంటే రిజర్వేషన్ అందరు లేదు కాబట్టి ఎప్పుడైనా అగ్రవర్ణాలు మాత్రమే అక్కడ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటా ఉన్నారు మన తెలుగు రాష్ట్రాలలో. ఈ రోజు వరకు ఒక ఎస్సీనేమో ఒక బీసీనో ఎవరన్నా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నారా అంటే వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అక్కడ అందుతలేవు కాబట్టి కూర్చోలేకపోతారు. ఇప్పుడు ఊళ్ళలో కూడా నిజంగా 42% రిజర్వేషన్లు ఇస్తే చాలా కులాల ప్రాతినిధ్యం కూడా అక్కడ ఉంటుంది. ఆడ కులాలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇప్పటికైనా మీరంతా ఏం చేస్తారని ఆలోచన చేసి ఖచ్చితంగా మీరు ప్రజల పక్షాన పోరాడే వాళ్ళైతే మీరు ఖచ్చితంగా ఆ 42% రిజర్వేషన్ కోసం మీ వంతు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక లేదా వాళ్ళని ఓట్లగానే మార్చుకుంటాం, వాళ్ళది ఏమున్నది ఎలక్షన్ అప్పుడు పోతాం ఏదో చేస్తాం, ఇక మా మభ్య పెడతాం ఓట్లు వేయించుకుంటాం అనే సందర్భంలో వస్తే మాత్రం ఇక జీవితంలో మన ప్రాతినిధ్యం దక్కదని చెప్పేసి ఆ సామాజిక వర్గాలు భావిస్తూ ఉన్నాయి. ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఒకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాం.